<laughs> okay, can you show it to me? <laughs> show it to me. Bring it down a little. Ah. and you pick this. Just look at everything till here, and then you can pick one for mommy, one for Nanama. Happy Mother's Day, boy, <laughs> boy. <laughs> Happy Mother's Day. Thank you, Nana. Mother's Day surprise. సురేష్ అని పిల్లలు కలిసి నన్ను అతని పార్టీకి తీసుకెళ్తున్నారు మత్తంట్రెస్ట్ చేయడానికి చేపలు కూరేస్తున్నా అనమాట ఐ హోప్ అత్తకి నచ్చుతుంది అని అనుకుంటున్నాను తినరా చేపల కూర నచ్చిందా కరెక్ట్గా ఉంది Dig dig, dig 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 go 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 happy birthday Day. <laughs> very good thank <laughs> you. you so much thank, thank you bunny thank, thank, <laughs> thank you you got lavender for me thank you, <laughs> thank, you. thank you I love you guys <laughs> daddy Buy an cause she wears bangles so much, like bangles. Um, um, can we buy her new bangles if they are there? Bangles? Okay, now we can see. I don't know if they I have. I wanna buy her a necklace and earrings. Okay. And mommy. What if we buy more? Cause that's just one thing. And two.

సో అందరికీ రిలేటెడ్గా హ్యాపీ మదర్స్ డే అందరూ మదర్స్ డే బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి యాక్చువల్లీ మా పిల్లలు నాకు మంచి సర్ప్రైజ్ ఇచ్చారు మదర్స్ డేకి సో ఏంజెల్ బన్నీ వాళ్ళు దాచుకున్న మనీతో నాకు మదర్స్ డేకి గిఫ్ట్స్ కొని ఇచ్చారండి సో దానికోసమే ఇక్కడ వాళ్ళ డాడీతో కలిసి వాల్మార్ట్కి వచ్చారు దాని పిక్ ద వన్స్ దట్స్ ఏ మామ్ పొద్దుస్ బ్యాక్స్ బై పొద్దుస్ బ్యాక్ ఓకే మామ్ Careful. Okay, can you show it to me? Show <laughs> it to me. Bring it down a little. Ah. And you pick this. Okay. Mommy. Okay, one for mommy, one for Nana. Okay. Okay. Because I put one well, for Nana. Okay, that one's for mommy. So she put well, one for mommy. That one's for Nana. No. One you will pick and you both will present it to Nana mommy and I'll pick one and I'll pick present it to Nanama, okay? Because <coughs> <coughs> Yeah, she's my mom, right? Okay. Flowers done, very good, one for mommy, one for Nanama. Let's go find something else. Let's go, keep going, keep going. పిల్లల ఎక్సైట్మెంట్ చూస్తే నాకు హ్యాపీగా అనిపించింది నాకు తెలియకుండా వాల్మార్ట్ కి వెళ్లారనమాట సో సురేష్ ముగ్గురు పిల్లలతో పాటు వెళ్లారు అండ్ ఇలా సర్ప్రైజ్గా గిఫ్ట్స్ అన్ని కూడా తీసుకుందామని సో మదర్స్ డే అంటే ఇక్కడ బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి చూసారు కదా మీకు బోల్డ్ రకాల ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి బొకేస్ కనిపిస్తున్నాయి సో అందరూ కూడా చక్కగా వాళ్ళ మదర్స్ కి చక్కగా బొకేస్ అని కూడా గిఫ్ట్ చేస్తారు Angel, just look at everything tell here, and then you can pick one for mommy, one for Nana. For who? For Nana. What is this? Is this something that you wear? It's a bracelet. Oh, you wear it on your hand. సో ఏంజెల్ బీ ఏంటంటే వాళ్ళ బర్త్ డేస్కి లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని మనీ ఇచ్చారు కదా సో ఆ మనీతో ఇప్పుడు నాకు అత్తయ్యకి గిఫ్ట్స్ తీసుకుంటున్నారన్నమాట సో వాళ్ళు అలా ఆలోచించడమే నాకు చాలా క్యూట్గా అనిపించిందండి అదే నాకు పెద్ద గిఫ్ట్లా అనిపించింది వాళ్ళు దాచుకున్న మనీతో అమ్మకి ఏదైనా కొనాలి నానమ్మకి ఏదైనా తీసుకోవాలి అని అనుకోవడమే చాలా బాగా అనిపించింది అండ్ ఫస్ట్ బొకేస్ తీసుకున్నారు కదా ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి ఏదైనా బ్రేస్లెట్ కానీ చైన్ కానీ తీసుకుందాం అని చెప్పి చూస్తున్నారు అనమాట అసలు చాలా దీర్ఘంగా అన్ని చూసారు ఎలా చూస్తున్నారు పరిశీలించి ఏం కొనాలా అని చూస్తున్నారు మా బన్నీ అయితే ఈ బ్రేస్లెట్ సెలెక్ట్ చేస్తుంది నానమ్మకి ఇస్తుంది అంట చాలా క్యూట్ గా అనిపించింది మా బన్నీ ఫేవరెట్ కలర్ బ్లూ అనమాట సో బ్లూ లో హార్ట్ షేప్ ఆ బీట్స్ అన్ని చూసి సెలెక్ట్ చేసినట్టుంది బ్రేస్లెట్స్ చైన్స్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ చిన్న చిన్న క్లచెస్ అలాగా చాలా ఉన్నాయి ఇక్కడ సో యాక్చువల్లీ మా ఏంజిల్ కి అర్థం కావట్లేదు ఏం సెలెక్ట్ చేయాలని చెప్పి ఎప్పుడు కూడా ఏంజిల్ కి అన్ని ఆప్షన్స్ ఇస్తే ఏం తీసుకోవాలా అని కొంచెం కన్ఫ్యూషన్ ఉంటుంది సో వెతుకుతుంది అనమాట మంచి గిఫ్ట్ కోసం అండ్ ఇక్కడ చూసారు కదా ఇయర్ రింగ్స్ ఉన్నాయి అండ్ చిన్న చిన్న పెండెంట్స్ తో చైన్స్ ఉన్నాయి రకరకాలు ఉన్నాయి సో అమ్మాయికి జ్యువెలరీ అంటే బోల్డ్ ఉంటాయిలండి ఎక్కడెక్క వెళ్ళినా కూడా నాట్ ఓన్లీ వాల్మార్ట్ మీరు వేరే ప్లేసెస్కి వెళ్ళినా మీకు రకరకాల జ్యువెలరీ కనిపిస్తుంది సో చాలాసేపే టైం తీసుకున్నారంట సో టైం తీసుకుని మొత్తానికి అయితే నాకు గిఫ్ట్ అయితే సెలెక్ట్ చేశారు సో అదేంట అనేది మీరు కూడా చూద్దరు కానీ हॅपी मदर्स डेंक थँक्यू सो मच సురేష్ మేము ఇప్పుడే బయటకు వస్తాము మీరు రెడీ అవ్వండి అని చెప్పారు మేము రెడీ అయి ఉన్నాం అనమాట వీళ్ళు ఎక్కడికి వెళ్ళారా పిల్లలకి ఏమైనా టాయ్స్ కొనడానికి వెళ్ళారా అనుకున్నాము బట్ వచ్చేప్పటికి చక్కగా బొకేస్తో సర్ప్రైజ్ చేశారు మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి సో వాళ్ళ ఆనందం చూసారు కదా పిల్లలది సో చాలా హ్యాపీగా చక్కగా ఎంత ఎక్సైట్ అవుతూ గిఫ్ట్స్ తీసుకున్నారు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది సో పిల్లలు ఇలాంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్ జస్టెస్ చేస్తే పేరెంట్స్గా మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మదర్స్ డేకి అత్తకి లైఫ్ జాకెట్ కొన్న నాను సో వాల్మార్ట్ కి వెళ్లారు కదా ఇలాగా బుకేస్ తో పాటు సురేష్ మా అందరికి కూడా లైఫ్ జాకెట్స్ కూడా తీసుకున్నారు సమ్మర్ టైం వస్తుంది కదా సో ఎక్కడికైనా లేక్స్ కి వెళ్ళినప్పుడు మాకు యూస్ఫుల్ గా ఉంటుంది అండ్ సేఫ్టీ కూడా మనం చూసుకోవాలి కదా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఎంతైతే ఎంజాయ్ చేస్తామో సేఫ్టీ గురించి కూడా అంతే ఆలోచించాలి హాయ్ హలో వెల్కమ్ టు ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా మేమైతే చాలా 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 బాగున్నాము అండ్ రైట్ అందరం కలిసి వెళ్తున్నాము ముందుగా అందరికి సో అందరూ కూడా మదర్స్ డే ని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాను అండ్ ఆ సెలబ్రేషన్ లో భాగంగానే మేము ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట మదర్స్ డే సర్ప్రైజ్ సురేష్ అండ్ పిల్లలు కలిసి నన్ను అతని బయటికి తీసుకెళ్తున్నారు మదర్స్ డే స్పెషల్ సురేష్ నాకు అత్యకి పార్టీ ఇస్తున్నారనమాట యాపిల్ బీస్ కి వచ్చాము విన్సర్ లో ఉంది సో ఈ రెస్టారెంట్ అంటే మాకు చాలా ఇష్టం పర్సనల్లీ యుఎస్ లో ఉన్నప్పుడు రెగ్యులర్ గా వెళ్లే వాళ్ళము సో అక్కడికి తీసుకొచ్చారు వచ్చేసాం ఆపిల్ బేస్ కి లోపలంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది రెస్టారెంట్ అంతా కూడా అంబియన్స్ బాగుంది సో మేము కొంచెం ఎక్కువ మంది కాబట్టి పెద్ద బూత్ లాంటిది ఏమైనా తీసుకుందాము అందరం కూర్చోడానికి బాగుంటుంది కదా అని అడిగాము సో అది వాళ్ళు రెడీ చేస్తున్నారు మా ప్లేస్ నుంచి విన్సర్ అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ పడుతుంది సో ఈ డ్రైవ్ లో ఆరో పడుకుని పోయాడు అనమాట కార్లో అందుకే కొంచెం నిద్ర మతలో ఉన్నాడు సో చక్కగా వెళ్ళంగానే మేము హై చైర్ అడిగాము ఇక్కడ మంచిగా ఏంటంటే పిల్లలకి హై చైర్స్ ఉంటాయండి దానివల్ల వాళ్ళు చక్కగా కూర్చోగలరు అండ్ ఏంజిల్ అండ్ బన్నీ ఏజ్లో వాళ్ళకేమో చక్కగా చూసారు కదా ఇలాగ మంచిగా కలర్ పెన్సిల్స్ అండ్ యాక్టివిటీ పేపర్స్ లాంటివి ఇస్తారు దాని మీద పజిల్స్ ఉంటాయి క్రాస్ బోర్డ్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి అనమాట ఫుడ్ వచ్చేలోపు పిల్లలు గాల్ చేయకుండా వాళ్ళకు కూడా టైంపాస్లో ఏదో ఒకటి ఉండాలి కదా సో ఈ ఆప్షన్ అయితే నాకు బాగా నచ్చుతుంది లేకపోతే పిల్లలు ఎంతసేపు ఫుడ్ ఇంకా అని చెప్పి చేస్తూ ఉంటారు ఇలాంటి కలరింగ్ పేపర్స్ ఏమన్నా ఇస్తే వాళ్ళు కొంతసేపు దాంతో ఆడుకోవడం కానీ కలరింగ్ పేపర్స్ మీద కలర్ చేసుకోవడం కానీ అలాంటివన్నీ చేస్తారు అండ్ ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ చేసాము దానికోసం మొజ్రిల్లా స్టిక్స్ అలాగే నా చూస్ విత్ ఆటిచోక్ డిప్ ఆర్డర్ చేసామండి సో ఆటిచోక్ డిప్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ మస్ట్ ట్రై అనమాట మీరు వెళ్తే ట్రై చేయండి సో పిల్లలకైతే అయితే స్టిక్స్ బాగా నచ్చాయి ఆరుకైతే నా చూస్ విత్ డిప్ అయితే బాగా నచ్చింది Here. <laughs> Mama. Is oh my God! Get the cheese. <laughs> <laughs> Hello, everyone. Hello. Happy Mother's Day. ఏంజిల్ కైతే మోసలి బాగా నచ్చాయండి చూసారు కదా తిండింటే చీజ్ అలా వస్తుంది అసలు బలే ఎంజాయ్ చేస్తూ తినిందనమాట నేను కిడ్స్ కైతే కిడ్స్ మెన్యూలో చాక్లెట్ మిల్క్ ఆర్డర్ చేశాను సో పిల్లలిద్దరికి మిల్క్ కన్నా చాక్లెట్ మిల్క్ అంటే బాగా ఇష్టం థ్యాంక్ యూ తర్వాత మెయిన్ కోర్స్ కి నేనైతే చికెన్ అండ్ మ్యాష్ పొటాటోస్ ఆర్డర్ చేశాను చూసారు కదా వేరు వేరుగా తీసుకొచ్చారు అండ్ సురేష్ అత్తయ్య వచ్చేసి చికెన్ టాకో బౌల్ విత్ సాలడ్ అండ్ గోకమూలే ఆర్డర్ చేసుకున్నారు సో చాలా చూడడానికి అయితే చాలా బాగుంది కదా సో చాలా టెంప్టింగ్ గా ఉంది అండ్ ఫుడ్ అన్ని కూడా చాలా బాగా టేస్టీగా ఉన్నాయండి పిల్లలకైతే నేను ఆరోకి వచ్చేసి గ్రిల్ చికెన్ విత్ పొటాటో చిప్స్ ఆర్డర్ చేశాను గ్రిల్ చికెన్ ఆరోకి ఫేవరెట్ అనమాట అండ్ ఏంజిల్ బన్నీకి వచ్చేసి పాస్తా విత్ సాలాడ్ అండ్ పాస్తా విత్ ఫ్రైస్ ఆర్డర్ చేశాను సో నిజంగానే పిల్లల ఫుడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి చూడడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది పిల్లలకి కూడా పాస్తా విత్ సాలడ్ అండ్ ఫ్రైస్ చాలా బాగా నచ్చాయి ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తిన్నారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది అండ్ మా ఫుడ్ కూడా చాలా బాగుంది అందరం కూడా కబుల్ చెప్పుకుంటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ మదర్స్ డే రోజు హ్యాపీగా మీల్ని ఎంజాయ్ చేశాము Brown the shrimp. Calm. Brown the shrimp. Calm. <laughs> I'm not asking. I'm just asking. Oh my God. Calm shrimp. Thank you, brother. What's the name of your masala? Happy Mother's Day. I'm telling you, let's <laughs> get the sugar. Can Happy Mother's Day. you. No, they have You guys had a good day? Yeah. Okay, let's go. Let's go. Come on, man. Keep the door open for Nanama. Nanapa is carrying the most important stuff. Come, let's <laughs> go. Go, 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 go. उट मई मॉम इ्वेता My mom. my mom looks beautiful when she wears her favorite dress. <laughs> my mom is really good at cooking. When I'm at school she works on her iPad. <laughs> my favorite thing to do with my mom is play games. If I could buy her a gift, it would be lavenders. <laughs> I love my mom more than the world. Oh my god. Very cool. Happy Mother's Day.

మా మదర్స్ డే సెలబ్రేషన్స్ ముందు రోజు ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే అంతా కూడా కంటిన్యూ అయ్యాయి అనమాట ముందు రోజు ఈవినింగ్ బుక్ ఇచ్చారు అండ్ మమ్మల్ని డిన్నర్ పార్టీకి తీసుకెళ్లారు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి పిల్లలు చేసిన గ్రీటింగ్ కార్డ్స్ అలాగే గిఫ్ట్స్ ఇచ్చారు See you feted as Mother's Day time. Yeah, no, no, no other language. This is Mother's Day. Now can you please translate your French to English? Translate it please. Okay. Happy Mother's Day. I love you too, Mommy from Erin. Mm -hmm. yeah. Very good. Hey, is it Tiamu? Yeah. yeah. నాకు అది అదొకటే అర్థమైంది అది ఇచ్చినప్పుడు లవ్ యూ అనుకున్నా ఓకే మీరు పైంది తీసారు కదా Oh, I open. Pack this, circle in pieces. Mummy, this is a hide, This is a hide, just Okay. Hide. Now, Banama, <coughs> you have Nanama's party. Go to that side. Okay. You can keep those uh, gifts away. Okay? Okay. These are from school. They okay. made this in the school. Okay. Next up, this has been selected by Bunny for Nanama. Okay. <coughs> Ready? <coughs> <coughs> oh. இதுக்கு பதில் சொல்லிட்டு இருக்கேன்.

अंटर के अंत वालिदर के Good. <laughs> beautiful, don't <no? laughs> nice. mm. Thank you. I love you. <laughs> Thank you, guys. I know you went to shopping <laughs> and did all this for mama and uh, nanumma. Thank you so much. Mm -hmm. <laughs> to the most beautiful moms. ఎంత క్యూట్ గా ఉన్నాయి కదా గిఫ్ట్స్ అన్ని నాకైతే భలే హ్యాపీగా అనిపించింది వాళ్ళ గిఫ్ట్స్ కన్నా వాళ్ళ ఫేస్ లో హ్యాపీనెస్ మేము గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంటే వాళ్ళ ఎగ్జైట్మెంట్ అది చూసి ఇంకా ఆనందంగా అనిపించింది నేను సురేష్ వచ్చి అత్తయ్యకి మదర్స్ డే సందర్భంగా ఒక క్లాచ్ గిఫ్ట్ ఇచ్చామన్నమాట అత్తయ్యకి హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సెస్ అంటే బాగా ఇష్టం సో అత్తయ్య కూడా బాగా నచ్చింది హ్యాపీ మదర్స్ డే

సురేష్ వాళ్ళ అమ్మకి ఇచ్చిన గిఫ్ట్ చూశారు కదా ఇప్పుడు ఆరవ్ నాకు ఇచ్చిన గిఫ్ట్ సో చూశారు కదా హ్యాండ్ పింక్తో హ్యాపీ మదర్స్ డే ఆరవ్ అని చెప్పి ఒక చిన్న క్యూట్ గ్రీటింగ్ కార్డ్ చేశాడు అలాగే ఇంకొక కార్డ్ చాలా బాగుంది మా అమ్మని రాశారు కదా హ్యాపీ హలో ఆరవ్ ఇవన్నీ నాకు మదర్స్ డే రోజు వచ్చిన గిఫ్ట్స్ అనమాట సో పువ్వులన్నీ కూడా నేను చక్కగా వాచ్లో పెట్టేశాను బొకేలో వచ్చినవి అండ్ గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ కూడా చాలా క్యూట్గా అనిపించాయి చూసారు కదా ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ ప్రేమంతా కనిపిస్తుంది చాలా హ్యాపీగా అనిపించింది అలాగే మా అత్తయ్య కోసం నేను ఫిష్ కర్రీ చేశాను అత్తయ్య ఫేవరెట్ ఫిష్ కర్రీ అనమాట సో మదర్స్ డే స్పెషల్ మా అత్తయ్యని నేను సర్ప్రైజ్ చేద్దాము అనుకున్నాను అందుకే ఫిష్ కర్రీ కోసం అంతా కూడా ఇక్కడ రెడీ చేస్తున్నాను కర్రీ కోసం ఫస్ట్ పాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అలాగే పసుపు యాడ్ చేసుకుని అంత ఒకసారి ఫ్రై చేసుకుని తర్వాత అందులో పచ్చిమిర్చి కరివేపాకు కొత్తిమీర అలాగే ఉల్లికొడు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి దాని తర్వాత కారం ధనియాల పొడి జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి దాని తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి టొమాటోస్ కొంచెం ఎక్కువే పడతాయి అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న చింతపండు పులుసు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి చింతపండు పులుసు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం పౌడర్ ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ అనుకోండి అలాగే కొంచెం మెంతిపొడి కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అండ్ ఇక్కడ నేను వంకాయల్ని పెద్ద పెద్దగా కట్ చేసి యాడ్ చేసినాను చేపల పులుసులో వంకాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని అంత కలుపుకొని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే వంకాయలు బాగా కుక్ అవుతాయి దాని తర్వాత మూత తీసుకుని మనం వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ ని ఇందులో యాడ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ ఆసన్ వచ్చేస్తున్నాయి లోపలికి మా అత్తని ఇంప్రెస్ చేయడానికి చేపలు కుక్ చేస్తున్నాను అన్నమాట ఐ హోప్ మా అత్తకి నచ్చుతుంది అని అనుకుంటున్నాను నాకైతే వాసన బాగా నచ్చింది ఫస్ట్ ఉంటే పెట్టేసి తినేస్తాను రావాలి రావాలి నేను రెడీగా ఉన్నాను హ్యాపీ మదర్స్ చేపల పులుసు మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను చూడండి థ్యాంక్ యూ తల్లి కోడల చేత్తో వాళ్ళ ఇవాళ అబ్బాయి ఎందుకు వంకాయ కూడా వేసేస్తా సూపర్ సూపర్ చేయండి మా అమ్మాయి నన్ను ఉండమనుకుండా చక్కగా తనే వండిందండి చేపల కూర

మేనేజర్ స్పెషలిస్ట్ ఆఫ్ ఆపల్ కోర్ నేను దేంట్లో స్పెషలిస్ట్ చెప్పనా వెయిటింగ్ ఇంకా కన నుంచి ఆప్తున్నారు నన్ను చక్కగా చేపల కూర చేసి మా మదర్స్ డేని ఇలా ఎండ్ చేశాను అనమాట చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామండి మాతో పాటు మీరు కూడా చూసి అంతే ఎంజాయ్ చేసి హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే గివ్ ఇట్ ద బిగ్ థమ్స్ అప్ లైక్ చేయడం మటుకు మర్చిపోకండి అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది మిస్ అవ్వకుండా చూసేయచ్చు అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను అటులని టేక్ కేర్ బాబాయ్